మన తెలంగాణలోని సలేశ్వరం జాతర చైత్ర పౌర్ణమి ముందు రోజు ఒక రోజు నుంచి చైత్ర పౌర్ణమి అయిన మరుసటి రోజు అంటే 3 రోజులు జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ సంవత్సరం 2025 మార్చి 11, 12, 13 ఈ యొక్క సలేశ్వరం జాతర అయితే జరిగింది. 3 రోజులు. నేను 12వ తారీఖు అయితే వెళ్ళి స్వామివారిని దర్శించాను. సలేశ్వరం జాతర వెళ్ళాలంటే చాలా జాగ్రత్తలు పాటించి వెళ్ళాలి. ఏమాత్రం కాలు జారినా లోయలో పడిపోయి మరణించే ప్రమాదం అయితే ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు మరీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం సలేశ్వరం జాతర ఈ సంవత్సరంతో ముగిసింది. వచ్చే సంవత్సరం చాలా పవిత్రమైన ఈ యొక్క జాతరని అందరూ తప్పకుండా సంవత్సరానికి 3 రోజులు జరిగే జాతరని అందరూ తప్పకుండా దర్శించండి. లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శించుకోవడకై తరలి వచ్చారు. చూస్తున్నారు కదా, ఎంతమంది భక్తులు అంటే అంతమంది భక్తులు. చాలా ప్రమాదమైన దట్టమైన అడవిలో మార్గం నుండి ఈ యొక్క సలేశ్వరం జాతర జరిగింది.